హాయ్ ఫ్రెండ్స్, welcome. నేను మీ REVATHI VLOGS. బాగున్నారా? అయితే చాలా బాగున్నానండి. సో మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఏంటి చూపిస్తుంది ఆకుకూర అనుకుంటున్నారా? నేనైతే ఇది తాలింపుకైనా తీసుకున్నానండి, పొనగంటి ఆకు అంట. సో అప్పుడప్పుడు నేను ఇది చేస్తూ ఉంటాను ఇంట్లో, చాలా బాగుంటుంది తాలింపు పెడితే అనేసి. అందుకే ఈరోజు నేను తీసుకొని వచ్చాను, తాలింపు పెట్టేద్దాం అనేసి. ఇక్కడ వచ్చేసి చాలా ఫ్రెష్గా కూడా ఇచ్చాడు నాకు ఆకు, చాలా బాగుందండి. ఇవి తినడం వల్ల చాలా మంచిది కదా ఆకుకూరలు అంటే, అందరికీ ఇష్టం ఉంటుంది. సో అలాగనే నేను కూడా తీసుకున్నాను తాలింపు పెట్టేద్దాం అనేసి. ఇంకా కొన్ని కూరగాయలు కూడా తీసుకున్నాను, చూపిస్తాను. ఇది వచ్చేసి అక్కడ కనిపిస్తుంది కదా కాయ, సీమ వంకాయ అంట. నేను ఎప్పుడూ చేయలేదండి, ఫస్ట్ టైము తీసుకొని వచ్చాను. సీమ వంకాయ అంటారంట, నేను చేయలేదు ఎప్పుడు, నాకు తెలీదు కూడా. నేను ఆ రోజు ఫస్ట్ టైం చూశాను. సో వేరే వాళ్ళు అక్కడ కూరగాయలు తీసుకుంటా పప్పు వేస్తే చాలా బాగుంటుంది, అస్సలు ఇంకా నోరు కూడా ఎత్తరు ఇంట్లో, అంత టేస్టీగా ఉంటుంది, సైలెంట్గా తినేస్తారని చెప్పారు. సో సీమ వంకాయ అంట దాని పేరు వచ్చేసి. అందుకే నేనైతే ఒక కాయ తీసుకున్నానండి, పప్ప లేదా తాలింపు పెడదామా అనేసి తీసుకున్నాను. మసాలా కూర పెడితే కూడా చాలా టేస్టీగా వస్తుందని చెప్పారు. చిన్న చిన్నవన్నీ కట్ చేసి మసాలా పెట్టుకుంటే కూడా బాగుంటుంది, ఫ్రై కూడా చేయొచ్చు అంట. సో అందుకే నేనైతే తీసుకున్నాను, పప్పుకు వే పప్పు చేద్దామనేసి తీసుకొని వచ్చాను. అలాగే ఇంకా పలావ్ చేద్దామనేసి అన్ని వెజిటేబుల్ అన్నీ అక్కడ పక్కన కట్ చేసి పెట్టుకున్నాను. అందులోకి వచ్చేసి పుదీనా, కొత్తిమీర, సో కరివేపాకు కూడా తీసుకున్నాను. చాలా ఫ్రెష్గా ఇచ్చాడు అర్లీ మార్నింగే కదా అనేసి. చాలా బాగున్నాయండి. నేను కొత్తిమీర కరివేపాకు ఏ వంటకు వాడినా ఇట్లా పచ్చిగా బాగా ఫ్రెష్గా ఉండేది వాడతాను. కొంచెం వాడిపోతే అస్సలు వేయను అన్నమాట కర్రీస్కి. ఇలా ఫ్రెష్గా ఉంటేనే యూజ్ చేస్తాను, అంటే చాలా బాగుంటాయి కదా, టేస్ట్ కూడా వస్తాయన్నమాట. మనము ఏ కూర వండినా కూడా ఆ కూర కల్లా కొత్తిమీర కొంచెం యాడ్ చేస్తే కనుక ఏ కూరకైనా టేస్టే మారిపోతుందండి. లాస్ట్లో వేయాలి కర్రీ అంతా అయిపోయిన తర్వాత. సో కరివేపాకు కూడా చాలా అంటే పెద్ద పెద్ద ఆకులు చాలా ఫ్రెష్గా ఇచ్చేసాడు. పుదీనా కూడా తీసుకున్నాను. నేను పలావుకు పుదీనా వేస్తానండి. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి మిక్సీ పట్టేసి తర్వాత వేసేసుకుంటాను. సో అందుకే నేను పుదీనా కూడా తీసుకొని, పుదీనా అయితే కంపల్సరీ పలావ్ వెజిటేబుల్ పలావ్కి అయితే ఖచ్చితంగా నేను పుదీనా యాడ్ చేస్తాను. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా వస్తుంది, కలర్ కూడా మారుతుంది అన్నమాట. అందుకే తీసుకున్నాను. అలాగే రెండు ఉల్లిగడ్డలు కూడా తీసుకున్నాను, పొటాటో చూసేయండి ఓకేనా. ఇంకా కీరకాయ కూడా ఉంది కవర్లో, అందుకు ఇవైతే చూపిస్తున్నాను. ఇవైతే ఫ్రెష్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి అనేసి చూపిస్తున్నాను. చాలా ఇవి ఇప్పుడు నేను చేస్తాను కాబట్టి ఇవి తీసుకొని వచ్చాను, అందుకే చూపిస్తున్నానండి.
ఓకేనా? మీరేం వంట చేస్తారు? వీటిల్లో మీకు ఏది ఇష్టము? ఆ సీమ వంకాయ అంటే చాలా ఇష్టమా? ఎప్పుడైనా తిన్నారా మీరు? ఎంతమంది తిన్నారో ఆ టేస్ట్ అంతా కామెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు ఫస్ట్ టైం తీసుకున్నాను, చేస్తానండి. పప్పు చేస్తాను, ఫ్రై కూడా చేయాలనేసి తీసుకున్నాను. చాలా బాగుంటుందని చెప్పారు, సో అందుకే నేను తీసుకొని వచ్చాను. ఒకసారి పప్పు ట్రై చేసిన తర్వాత మళ్ళీ ఫ్రై చేద్దాంలే, తాలింపు లేదా మసాలా అట్లా పెట్టి చేసుకుందాంలే అనేసి నేను తీసుకున్నాను. మేము మా చిన్న ఫ్యామిలీ కదా అండి, అందుకే నేను ఒకటే తీసుకున్నాను. నెక్స్ట్ టైం ఇంకా రెండు మూడు తీసుకుంటాను. సో అందుకు ఓకేనా గైస్? నేను ఎప్పుడు చేయలేదండి, ఇది ఫస్ట్ టైం, అందుకే తీసుకున్నాను. అసలు చూడను కూడా చూడలేదు నేను ఇంతవరకు, ఆ కాయ ఏంటో కూడా తెలియదు. మామూలుగా వంకాయ అంటే కనుక సో అక్కడ ఉంది కదా వంకాయ తీసుకొని వచ్చి వంకాయ ఫ్రై కానీ మసాలా నూనె వంకాయ కానీ అలా చేస్తూ వస్తాను. ఇంతవరకు నేను చూడలేదు, ఇదే చేయడము. అన్నీ చేయాలి కదండి, ఒక్కొక్కటి చేస్తూ నేర్చుకుంటూ వస్తే అన్నీ వస్తాయి అనేసి నేను తీసుకొని వచ్చేసాను అన్నమాట. చాలా బాగుంది. కాల్ కిలో ఉంటుంది ఒక కాయ వచ్చేసి, ఫిఫ్టీన్ రూపీస్ ఎంతో పడింది. అందుకు ఇక్కడ వచ్చేసి టమోటాలు అండి, పల్లె నుంచి అయితే తీసుకొని వచ్చాను. ఇంకొన్ని ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇవి కొంచెం మాగుతుంటే నేను బయటే పెట్టాను అన్నమాట. మాగుతూ ఉంటే కొంచెం ఇవి పల్లె నుంచి అయితే అమ్మ తీసుకు నాకు పంపించింది. పల్లెల్లో కాస్తాయి కదా తోటలల్లో అలా, అందుకు ఇక్కడ వచ్చేసి నేను అట్లాగే రసం కూడా పెడదాం. రసానికి అయితే కనుక ఇవి చాలా అంటే చాలా బాగుంటాయండి. అంటే మనం రసం పెట్టాలనుకుంటే కనుక బాగా మాగిపోయి ఉండాలి కాయ వచ్చేసి, అలా రెడ్గా ఉన్న కాయని తీసుకొని మనం టమాటాను రసం పెడితే, టమాటా చారు పెడితే చాలా అంటే చాలా బాగా వస్తుంది, టేస్టీగా వస్తుంది, కలర్ కూడా రెడ్గా వచ్చేస్తుంది. సో రసం ఎవరికైనా కొంచెం రెడ్గా ఉంటేనే తినాలంట అనిపిస్తుంది, ఇష్టంగా కూడా ఉంటుంది కదా. సో నేనైతే కనుక రసంకి చాలా పండుకాయ అలా అలా కొంచెం పచ్చిగా ఉండేదైతే వాడను, కొంచెం మాగిస్తాను దాన్ని. మాగిపోయిన తర్వాత యూజ్ చేస్తాను. ఇలా ఇలా పండుకాయ ఉండిన తర్వాత నేను అట్లా పండుకాయ బాగా రెడ్గా వచ్చేసిన కాయని తీసుకొని రసం పెడతానండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా వస్తుంది, కలర్ కూడా వస్తుంది అన్నమాట. అందుకే మీకు ఒకసారి చూపిస్తున్నాను. ఎవరైనా రసం పెట్టాలనుకుంటే కానీ ఇలా రెడ్నెస్ కాయని తీసుకోండి, చాలా బాగుంటుంది, కలర్ ఉంటుంది, కాంబినేషన్ చాలా టేస్టీగా చాలా బాగా వస్తుంది అన్నమాట. తొందరగా ఉడికిపోతాయి కూడా, మనము లేట్ చేయాల్సిన అవసరం కూడా ఉండదండి. అందుకే నేను తీసుకున్నాను. చూడండి అన్నీ ఫ్రెష్ ఫ్రెష్ కాయలు అనమాట, తోటకాయలు. సో కొంచెం మాగిన పండ్లు అయితే కొంచెం లోపల పోయి ఫ్రిడ్జ్లో అలా పెట్టుకుంటాను, లేదంటే నేను ఇలా బయటే పెట్టేస్తాను. ఎక్కువ మ్యాక్సిమం నేను బయటే పెడతానండి. టమోటా ఎందుకో ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అంట అంటారు, అందుకే ఇవి ఇలా మాగుతున్నాయి ఒక్కొక్కటి, అందుకు నేను ఇక్కడ బయటే పెట్టుకుంటున్నాను.
మీ ఇంట్లో కూడా ఇలానే చేస్తారా? మాగిపోయిన పండ్లతోనేనా మీరు కూడా రసం పెట్టేది? ఒకసారి కామెంట్ చేయండి. ఓకే, నేనైతే ఇలా పండుకాయ తీసుకొని రసం పెట్టేస్తానండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా వస్తుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఓకేనా? ఇవి తోటకాయలు అన్నమాట, తోటలో పీకొచ్చినవి. కొంచెం దోరకాయలు అయితే తీసుకొస్తారు. సో అవి ఇంట్లో పెట్టినాక మాగుతాయి అన్నమాట. ఇంకా ఇవే అండి నేను తీసుకునింది ప్రస్తుతానికి. ఇంకా పచ్చిమిర్చి అన్నీ ఉండే. నేను ఇక్కడ అవే పలావ్ చేసేకి క్యారెట్, బీన్స్, ఇంకా బఠానీ అన్నీ నానబెట్టుకొని కట్ చేసుకున్నాను. ఇవి పలావ్ చేస్తానండి. Okay, bye bye.